న్యాయ సేవాధికార సంస్థ పనితీరును వివరిస్తూ చట్టాలపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు, అన్యాయాలు, మోసాలకు గురైన సందర్భాల్లో న్యాయ సహాయం ఎలా పొందాలనే అంశాలను వివరిస్తూ రూపొందించిన షార్ట్ ఫిల్మ్ను శుక్రవారం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఉషామయూరి మల్టీప్లెక్స్ థియేటర్లో ప్రదర్శించారు. జిల్లా జడ్జి సునీత కుంచెల నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ముఖ్య అతిథిగా హాజరు కాగా, లీస్ కమిషనర్ కల్మేశ్వర్, ఇతర అధికారులు, న్యాయవాదులు, వివిధ శాఖల అధికారులు పాల్గొని షార్ట్ ఫిల్మ్ను తిలకించారు.
That every feel and every word is.
నేటి ఆదర్శ పౌరులు.
ఇక్కడ మనం ఈ ఉషా మల్టీప్లెక్స్లో మేము న్యాయ సేవాధికార సంస్థ తరపు నుంచి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీయించడం జరిగింది. మన సాయి ప్రసాద్ గారు దర్శకత్వంలో చాలా షార్ట్ ఫిల్మ్స్, అంటే అన్ని కాన్సెప్ట్స్ మీద. ఇప్పుడు మన డ్రగ్స్, పిల్లలు డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు, అట్లాగే పోక్సో చట్టం ఉంది, అట్లాగే సైబర్ నేరాలు, అలాగే బాల్య వివాహాలు, ఇట్లా ప్రతి కాన్సెప్ట్ మీద ఒక్కొక్క షార్ట్ ఫిల్మ్ అనేది ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో తీయడం జరిగింది. మన జిల్లాలో వచ్చేసి పోక్సో చట్టం మీద 2 షార్ట్ ఫిల్మ్స్ తీయడం జరిగింది. ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా ఆనరబుల్ హైకోర్టు చీఫ్ justice గారు మొన్న శనివారం అన్నీ లాంచింగ్ చేయడం జరిగింది.
ఈ షార్ట్ ఫిల్మ్స్ ఏంటంటే లాతో ఎక్కడ కాన్ఫ్లిక్ట్ ఉంటుందో ప్రజల్లో దానిపైన అవధానం చేయాలని నా ఉద్దేశం. ప్రధానంగా చట్టం తెలిస్తే బాగా ప్రజలు కొంచెం అట్లాంటి.